Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేనైతే గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయని చాలా రకాలకైతే వండుకోవచ్చు. నేనైతే ఈరోజు వెల్లుల్లి కారం పెట్టి అయితే చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. గుత్తి వంకాయలోకి అయితే స్టఫ్ చేయడానికి అయితే వెల్లుల్లి కారం అయితే నేనైతే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టాను. అందులోకి అయితే టూ స్పూన్స్ అయితే పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. పచ్చిశనగపప్పు అయితే మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. అలాగే అందులోకి అయితే వన్ స్పూన్ వరకు అయితే సాయమినపప్పు కూడా వేసుకోవాలి. ఈ రెండు పప్పులు కూడా మంచిగా మంచి అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. వేపుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి మిక్సీ పట్టినప్పుడు పంటికి తగిలితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పచ్చిశనగపప్పు అయితే మంచిగా డ్రై రోస్ట్ అయిందండి. ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకుంటున్నాను. అదే కళాయిలోకి అయితే టూ స్పూన్స్ అయితే ధనియాలు అయితే వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని అవి కూడా మంచి అరోమా వచ్చే వరకు అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వేరుశెనగ గుళ్ళు, నువ్వులు ఇష్టం ఉన్న వాళ్ళైతే అవి కూడా డ్రై రోస్ట్ చేసుకుని అయితే వేసుకోవచ్చు. మా పిల్లలకి అవి నచ్చవండి, అందుకనే నేనైతే అవి అయితే స్కిప్ చేశాను. ఇక్కడైతే మంచిగా డ్రై రోస్ట్ అయ్యిందండి. నేనైతే ధనియాలు అయితే ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకుంటున్నాను. మళ్ళీ అదే కళాయిలోకి అయితే నేనైతే ఒక పది పదిహేను వరకు అయితే ఎండుమిరపకాయలు అయితే వేసాను. వేసుకొని మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. మంచిగా వేపుకుంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మంచిగా అనేది నలుగుతుంది. గుత్తి వంకాయలో స్టఫింగ్ చేసుకోవడానికి అయితే నేను ఇక్కడ వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పది ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, సాయమినపప్పు అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను. అలాగే అందులోకి అయితే ఒక పది రెబ్బలు అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను. అందులోకి అయితే సాల్ట్ వేసుకుని అయితే మంచిగా ఇవన్నీ మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటాను. వెల్లుల్లి కారానికి అయితే దినుసులు అయితే మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను. ఫ్యాన్ కింద పెట్టి అయితే ఆరబెట్టాను. ఈ లోపు అయితే మనం ఇక్కడ వంకాయలు అయితే కట్ చేసుకుందాము. నేను వీడియోలో చూపించిన విధంగా వంకాయ అయితే నాలుగు పలకలుగా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు పురుగులు ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. వంకాయలలో పెద్ద వంకాయలు కానీ గుత్తి వంకాయలు కానీ నాకు తినడం అయితే చాలా ఇష్టం అండి. టేస్ట్ చాలా బాగుంటాయి. కాకపోతే కట్ చేసేటప్పుడు పురుగులు కనిపిస్తూ ఉంటాయి కదా కొన్ని ఒక్కోసారి. నాకు అలా పురుగులు కనిపించినాయి అంటే నిజంగా ఆ రోజు ఆ కర్రీ తినాలంటే నిజంగా నా ప్రాణం మీదకి వస్తుంది. నాకు అస్సలు ఇంకా ఆ కర్రీ మీద ఇంట్రెస్ట్ ఉండదనమాట. ఇంకా నేనైతే వంకాయలు కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకుంటాను. అలా వంకాయలు అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయలు అనేది నలుపు రాకుండా మనకి టేస్ట్ బాగుంటుంది.
ఇక్కడ కట్ చేసుకున్న వంకాయలు అయితే నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టాను. అందులోకి అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే నేనైతే కట్ చేసుకున్న వంకాయలు అయితే వేసుకొని హాఫ్ వరకు అయితే ఫ్రై చేసుకుంటానండి. మొత్తం ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టాలి కాబట్టి సగం వరకు మగ్గితే సరిపోతుంది. ఇక్కడైతే నేనైతే హాఫ్ మగ్గించుకొని అయితే పక్కనైతే పెట్టుకుంటాను. గుత్తి వంకాయలు హాఫ్ వరకు అయితే ఫ్రై అయినాయండి. ఇలా ఫ్రై అయితే మనమైతే ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకుంటాను. ఫ్యాన్ కింద పెట్టి అయితే ఆరబెడతాను. ఎందుకంటే మనం వెల్లుల్లి కారం స్టఫింగ్ చేయాలి కాబట్టి కొంచెం ఆరనివ్వాలి. ఈ లోపు అయితే నేను వెల్లుల్లి కారం అయితే మిక్సీ అయితే పట్టుకుంటాను. వెల్లుల్లి కారం కోసం అయితే నేను ముందుగా దినుసులు అయితే వేపుకున్నాను కదా, ఆ దినుసులన్నీ మిక్సీలో వేసి అయితే మంచిగా వెల్లుల్లి కారం అయితే పట్టుకున్నానండి. వెల్లుల్లి కారాన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. కూరగాయల్లో రారాజు ఎవరంటే వంకాయ కదండి. మ్యాక్సిమం వంకాయ ఇష్టం లేని వాళ్ళు ఉండరనుకుంటున్నా, ఎక్కడో ఒక్కళ్ళు ఉంటారు మేబీ నాకు తెలిసి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలామందికి వంకాయ అంటే ఫేవరెట్ ఉంటుంది. నాకైతే చాలా ఫేవరెట్ అండి. నాకు మ్యారేజ్ కాకముందు ఫేవరెట్ కాదు, కానీ మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఇష్టంగా అయితే నేను తింటాను. ఇప్పుడు మాత్రం చాలా ఇష్టం అండి. వంకాయ కర్రీ చేశానంటే నాకు ఆ రోజైతే పండగే అనమాట. మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలు అయితే చల్లారినాయండి. అందులోకైతే వెల్లుల్లి కారం పెట్టుకుని అయితే స్టఫ్ చేసుకుందాము. ఇక్కడైతే నేనైతే వీడియోలో చూపించిన విధంగా స్టఫింగ్ అయితే చేసుకోండి. నేనైతే వంకాయలు మొత్తం ఇలాగ వెల్లుల్లి కారం పెట్టి అయితే స్టఫింగ్ అయితే చేసుకొని తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. గుత్తి వంకాయని నాలుగు భాగాలుగా కట్ చేసాం కదా, ఆ నాలుగు భాగాల్లోకి అయితే వెల్లుల్లి కారం వెళ్ళే విధంగా అయితే స్టఫ్ చేసుకొని స్టఫింగ్ చేసుకొని మంచిగా అదుముకోవాలండి. ఎందుకంటే వెల్లుల్లి కారం మనం కర్రీ చేసేటప్పుడు బయటికి రాకుండా కొంచెం అదుముకుంటూ ఉంటే వెల్లుల్లి కారం అనేది మనకి స్టఫింగ్లో నుంచి అయితే బయటికి అయితే రాదు. ఇక్కడ వంకాయలన్నీ వెల్లుల్లి కారం పెట్టి అయితే పక్కనైతే పెట్టేశాను. కొంచెం కా వెల్లుల్లి కారం అయితే మిగిలిందండి. మనం కర్రీ చేసేటప్పుడు ఆ వెల్లుల్లి కారం కూడా యాడ్ చేస్తాము. కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాము. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. నేను ఆల్రెడీ వంకాయలు అయితే ఫ్రై చేశాను కదా, అదే కళాయి అయితే పెట్టానండి. ఆల్రెడీ ఆయిల్ అయితే ఉందండి, అందులో కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు అయితే మంచిగా వేపుకోవాలండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ మనం వెల్లుల్లి కారంలో సాల్ట్ వేసాం కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సాల్ట్ ఎందుకు వేసానంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి అని ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసాను. అలాగే అందులోకైతే నేనైతే కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ కరివేపాకు స్మెల్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అందులోకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలు అయితే యాడ్ చేసుకుందాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయలు అయితే వేసుకుంటున్నాను. వంకాయలు వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. నేనైతే ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గనిస్తాను. నెక్స్ట్ టైము గుత్తి వంకాయ వెల్లుల్లి కారం కాకుండా గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే చేస్తానండి. ఆ కర్రీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేస్తే మా పిల్లలిద్దరికీ ఇష్టం అనేసి నేనైతే వెల్లుల్లి కారం అయితే వేశాను. నాకైతే మసాలా వేసి చేసిన కర్రీ అయితే చాలా ఇష్టం అండి. నేను నెక్స్ట్ టైం అయితే ఆ కర్రీ ప్రాసెస్ కూడా చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. అలా మగ్గిన వంకాయలోకి అయితే మిగిలిన వెల్లుల్లి కారం కూడా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి కారం వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. మనకి వెల్లుల్లి కారం కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. అలా మగ్గించుకుంటే గుత్తి వంకాయ వెల్లుల్లి కారం కూడా మంచిగా మగ్గి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడ పది నిమిషాల తర్వాత నేనైతే ప్లేట్ అయితే ఓపెన్ చేశాను. మన కర్రీ అయితే ఇలా అయితే రెడీ అయింది. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అయితే ట్రై చేయండి. ఇది రసం సాంబార్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. విడిగా మనం రైస్లో తిన్నా కూడా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే మనమైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలండి. ఉప్పు కారం చెక్ చేసుకొని ఫైనల్లీ అందులోకి అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర అయితే లేదండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఉప్పు అయితే చెక్ చేస్తున్నాను. నాకు ఆల్మోస్ట్ అన్నీ సరిపోయినాయండి. యమ్మీ యమ్మీగా నోట్లో పెట్టుకుని ఇట్టే కరిగిపోయే వంకాయ గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు. అది మా అది మాత్రం నాది గ్యారంటీ. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.